అందరికీ నమస్తే. నా పేరు ప్రకాష్, పర్యావరణ ప్రేమికుని. ఈరోజు చిన్నవడ్డపల్లి చెరువు, దేశాయిపేటలోని చెరువు దగ్గరకు వచ్చ రావడం జరిగింది. నిన్నటి నుండి వినాయక నిమజ్జనం కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇంకా కూడా కొనసాగుతుంది. ఈరోజు పదిహేడో తారీఖు, ఇంకా మధ్యాహ్నం మూడు అయిపోతుంది, ఇంకా జరుగుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలన్నీ కూడా ఇందులో వేయడం జరిగింది. ఇదంతా కూడా నీటి కాలుష్యం జరుగుతుంది, జలచరాలు అంతరించిపోతాయి. చేపలు తినడం వల్ల మనకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళు నిమజ్జనం చేయడానికి వచ్చిన వాళ్ళు కనీసం ఈ ప్లాస్టిక్ వ్యర్థాలనైనా తీసి ఒక పక్కకు వేసే పద్ధతి లేకుండా పోయింది. ఇక్కడ చూడొచ్చు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహం. ఇదంతా కూడా కరగడానికి చాలా ఏళ్ళు పడుతుంది, చాలా టైం పడుతుంది. అక్కడ అక్కడ గడ్డితో ఉన్నది మట్టి విగ్రహం. ప్లాస్టిక్ వ్యర్థాలు చూడొచ్చు మీరు. ఇదంతా కూడా ప్లాస్టిక్, ఇదంతా కూడా ప్రకృతి విధ్వంసమే. ఇదంతా చూడొచ్చు, ఇక్కడ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు ఇక్కడ వేయడం జరుగుతుంది.
आगे सामान ज्यादा पड़ा क्यों ढाक के फिर रहो।
ఇగో ఇక్కడ ఇది మట్టి విగ్రహం ఉంది. మట్టి విగ్రహాలకు మాత్రమే అనుమతించాలి. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను ప్రత్యేక కొలను ఏర్పాటు చేయాలి. దానివల్ల కొంత కొంత రిలీఫ్ జరుగుతుంది. అక్కడ దూరంగా చూడొచ్చు, అవన్నీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలే. దీనివల్ల భవిష్యత్ తరాలకు జలాశయాలంతా కూడా కలుషితంతో కూడుకున్నటువంటి వాళ్ళకు మనం ఇచ్చినట్లు అవుతుంది. ఇదంతా వారసత్వ సంపద. మనము ఏ ఒక్కరికి కానీ జలాశయాలను కలుషితం చేసే హక్కు ఎవరికీ లేదని తెలియజేస్తున్నాను.